ANDHRAPRADESH లో ఎన్నికలు ముగిసి 2.5 నెలలు గడుస్తున్నాయి. ఊహించని ఫలితం జూన్లో చూసాం. ANDHRAPRADESH లో ఏకంగా ప్రభుత్వమే మారింది. కూటమి ప్రభుత్వం కొత్తగా కొలువుదీరింది. నూతనంగా కొత్తగా వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ముఖ్యమంత్రిగా chandrababu, డిప్యూటీ హోదాలో pawankalyan, కూటమి నేతలు అందరూ కూడా రంగంలోకి దిగి ఇక వేగంగా పరిగెత్తిస్తున్నారు ప్రభుత్వాన్ని అని అనుకోవాలా? అసలు ప్రభుత్వం పరిగెడుతుందా, నిలుచుందా, నిలబడ్డుందా, నడుస్తుందా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఇది ముగిసింది అని అనుకునే లోపే ఇప్పుడు అసలు సిసలైన గేమ్ ప్రారంభమైంది. తాజాగా ANDHRAPRADESH లో ఒక పెద్ద గెలుపుకు నాంది పలకబోతుంది ప్రతిపక్షంలోని ysrcpparty. అవును, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక గడువు ఈ రోజుతో ముగిసింది. నిన్న సోమవారం రోజున వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారు నామినేషన్ దాఖలు చేశారు. సంఖ్యాపరంగా వైసీపీ గెలిచేందుకు అవసరమైన దానికంటే ఎక్కువ ఓట్లే ఉన్నాయి. దీంతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ అసలు పోటీ చేస్తుందా లేదా అనే ఆసక్తి సర్వత్రా నెలకొన్న సమయం. పోటీ నుంచి దూరంగా ఉంటామని చెప్పారు మొదట Chandrababu Naidu గారు. దీంతో వైసీపీ విజయం ఖాయమైపోయింది. వాళ్ళు పోటీలో నిలబడ్డ రుచి చూడాల్సిన ఫలితాన్ని రుచి చూసే ఆస్కారం లేదు కాబట్టి నిలుచోని ఆ అవసరం ఏముంది అని కూడా మొదలెట్టారు. గెలుపు అంచనాలు పూర్తిగా ఓటమి చెందిన వైసీపీ పార్టీకి సంబంధించిన jagan ప్రభుత్వమే, jagan పార్టీకే ఇక్కడ భారీగా సంఖ్యాబలం ఉంది. అయితే ముందస్తుగా jagan సైతం చాలా తీవ్రంగా, చాలా సీరియస్గానే దీనిపై దృష్టి పెట్టారు. విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ Chandrababu Naidu గారు ప్రలోభాలు పెడుతున్నారని, ఒక్కొక్కరికి డబ్బు ఎరా చూపుతున్నారని, భారీగా డబ్బులు ఇచ్చి వాళ్ళను కొనుగోలు చేయాలి అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారని, కానీ ధర్మబద్ధంగానే మనం ముందుకెళ్ళి గెలిచేస్తామని, ధర్మం ఎటుంటే అటు మీరు కూడా నిలబడండి అని ఎంపీటీసీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ jagan చెప్పుకొచ్చారు. మీకు నమ్మకంగా మేముంటాం, మాకు నమ్మకంగా మీరు ముందుకు అడుగులు వేస్తే రాబోయే కాలంలో మంచి ఫలితాన్ని ఇస్తామని కూడా jagan చెప్పడం జరిగింది వీళ్ళందరితో కూర్చొని. అయితే అనూహ్యంగా ఎన్నికల ఫలితాల్లో దారుణంగా ఓడిపోయిన వైసీపీ గెలుస్తుందా అని అనుకున్నారు చాలామంది. 11 సీట్లకే పరిమితమైన వైసీపీకి క్యాడ్రే లేదు, కుప్పగూలిపోయింది అనుకున్నారు. కానీ ఇక్కడ బూస్ట్ ఇచ్చే అంశమే కదా ఇదంతా కూడా. ANDHRAPRADESH లో విశాఖ అతిపెద్ద సిటీ, లార్జెస్ట్ సిటీ. అందులో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేయబోతుంది అంటే అంతకన్నా పెద్ద విజయం మరొకటి ఉంటుందా ప్రస్తుతం ఉన్న ఈ సమయంలో? వాస్తవం చెప్పాలంటే విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, అలాగే కార్పొరేటర్లు అందరూ కలిపి మొత్తం 838 మంది ఓట్లు ఉన్నాయట. వాటిలో 636 మంది ఎంపీటీసీలు, 36 మంది జెడ్పీటీసీలు, 97 మంది కార్పొరేటర్లు, అలాగే 53 మంది కౌన్సిలర్లు ఉన్నారు. మరో 16 మంది ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉన్నారు. మరో ముగ్గురు వైసీపీ ఎక్స్ అఫీషియో కింద దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో తెలుగుదేశం పార్టీకి 200కు పైగా ఓట్లు ఉండగా వైసీపీకి ఏకంగా 543కు పైగా ఓట్లు ఉన్నట్లుగా ఆయా పార్టీ లెక్కలేసుకుంటున్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు ప్లాన్లో భాగంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలను ఇప్పటికే బెంగళూరుకు తరలించారు, ఇతర ప్రాంతాలకు తరలించారు. ఈ క్యాంపు రాజకీయాలకు బొత్స ఒప్పుకోవడం, బొత్స సత్యనారాయణ గారిని ఆధ్వర్యంలో ఇదంతా ముందుకు నడిపిస్తుండడం గమనార్హం. chandrababu ప్రలోభపెట్టే విధానం కానీ jaganకు కొత్తగా తెలియంది కాదు. Chandrababu Naidu గారు ఎలాంటి రాజకీయ చాణక్యతను తాను చూపిస్తాడో, రాజకీయంలో మోసాలకు పరాకాష్ఠగా తాను రాజకీయాలు ఎలా ఉంటాయి అన్నది jaganకు తెలిసినంతగా chandrababu గురించి మరో ఇతర నాయకుడికి కూడా తెలిసి ఉండదు. రాజకీయాల్లో ఒక నేతను దాటాలన్నా, ఒక నేతను క్రాస్ చేయాలన్నా దానికి కావాల్సింది ఆ నేత కన్నా ఎక్కువ ఆలోచనలు కాదు, ఆ నేత చేసే తప్పులు, ఆ తప్పులను సవరించుకుంటూ మనం ఏ స్థాయికి ముందుకెళ్తున్నాం అన్నది చూసుకుంటే చాలు, అతని నుంచి ఈజీగా బయటపడతాం. లేదంటే అతని క్యారెక్టర్ ఏంటి, తన విలువలేంటి, తన విశ్వసనీయతలు ఏంటి అనేది ప్రజలకు వివరించే ప్రయత్నం, ప్రజల ముందు చూపించే ప్రయత్నం చేస్తే కూడా ఆ వ్యక్తి డౌన్ అవుతాడో, ఆటోమేటిక్గా మనం హైట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. రాజకీయాల్లో ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు. మొన్న వాళ్ళు గెలిచారు కూటమి నేతలు ముగ్గురు కలిసి. ఈరోజు ముగ్గురు కలిసినా కూడా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ఏ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, ఏ చిన్న చిత్కా ఏ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలైనా, ఏ నియోజకవర్గంలో ఏ ఎన్నికలైనా గెలిచే పరిస్థితి కూటమికి ఉందా, లేదంటే వైసీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న సభ్యులకు ఉందా అంటే ఖచ్చితంగా రాబోయే ప్రతి ఫలితం jaganకు అనుకూలంగా, కూటమికి వ్యతిరేకంగా. మరి ఎందుకయ్యా మెయిన్ ఎలక్షన్స్లో మాత్రమే, లోకల్ స్థాయి ఎన్నికల్లో మాత్రమే ఎందుకు వీళ్ళు గెలిచడం జరిగింది, ఎందుకు వీళ్ళకి ఈ స్థాయిలో సీట్లు రావడం జరిగింది, ఎందుకు వైసీపీకి కేవలం 11 సీట్లు వచ్చాయి? మొత్తం అన్ని నియోజకవర్గాల్లో జరిగిన 175 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగితే వైసీపీ కుప్పకూలడానికి గల కారణాలు అనేకం ఉన్నాయి. ఇక్కడ కారణాలని చెప్పవచ్చా? ఏదైనా పెద్ద ఎత్తున జరిగిన కుంభకోణమో స్కామా? ఈవీఎంల మీద ఇప్పటికీ ప్రశ్నలు రోజు లేవనెత్తుతున్నారు. అంతెందుకు ఒంగోలుకు సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏకంగా తాను ఫిర్యాదు చేశారు ఎన్నికల్లో కమిషన్కి. ఫిర్యాదులకు అనుగుణంగా ఈ నెల 19వ తారీఖు నుంచి ఈ నెల 24 తారీఖు దాకా ఏకంగా ఈవీఎంకు సంబంధించి మొత్తం కూడా వాళ్ళు విచారణ చేస్తున్నారు. ఈవీఎంలలో నిజంగా మాక్ పోలింగ్ చేస్తారు, ఆ పోలింగ్ కరెక్ట్ జరుగుతుందా, అసలు ఇది ఏం చేస్తుందా, మరి ఈవీఎంలలో గోల్మాల్ జరిగిందా? ఎందుకంటే ఇటీవల మనకు మరో మాట వినబడుతుంది, ఈవీఎంలలో ఛార్జింగ్ ఏకంగా 99% కనబడుతుంది అని మరో ఎమ్మెల్యే కేసు పెట్టాడు. ఈవీఎం ఒక రోజంతా ఈవీఎంలు వాడకం అయిపోయిన తర్వాత దాన్ని స్విచ్ ఆఫ్ చేసి ఉంచుతారు. ఒకసారి స్విచ్ ఆఫ్ అయిన ఈవీఎంలు మళ్ళీ స్విచ్ ఆన్ చేసినప్పుడు 99% రావడం అన్నది అసాధ్యం. ఎందుకంటే 24 గంటల పని, ఒక దాదాపు 15 గంటలు పనిచేసిన ఈవీఎం అది ఎంత లేదన్నా 60% లేదంటే 50% అన్న ఛార్జింగ్ పోయి ఉంటుంది అని నిపుణులు చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏదో తేడా ఎక్కడో కొట్టారు, ఆ తేడాను కాపాడుకునే ప్రయత్నంలోనే వీళ్ళందరూ గుట్టుచప్పుడు కాకుండా పరిపాలన చేస్తున్నారు అనేది మాత్రం బలపడుతుంది. దీనికి తగ్గ ఆధారాలు రాబోయే కాలంలో బయటపడతాయని చాలామంది ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాలమే సమాధానం చెప్తుంది, వెయిట్ చేయండి అంటున్నారు. ఇక ఇదంతా ఇలా ఉంటే ఈరోజు ఈ సంబంధించిన ఇక నామినేషన్ గడువు అయిపోయింది. ఒకరోజు ముందుగానే సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈరోజు ఫైనల్ రిజల్ట్ ఈవినింగ్ కల్లా తెలిసే ఆస్కారం ఉంది. ఒక భారీ విజయానికి నాంది పలకడమే కాకుండా ఆపరేషన్ ఆకర్ష్ అనేది jagan మొదలుపెట్టారు. బెంగళూరు కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ ముందస్తు జాగ్రత్తగా వీళ్ళని కాపాడుకుంటూ ఆయన బెంగళూరులో వీళ్ళందరినీ జెడ్పీటీసీలను కానీ ఎంపీటీసీలను కానీ బెంగళూరుకు తరలించి ఇతర ప్రాంతాలకు తరలించి ఆయన చాకచక్యంగా వ్యవహరించిన తీరు ఇక్కడ అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. 500కు పైగా ఓట్లున్న వైసీపీపై టీడీపీలో పోటీలో ఉంటుందని అనుకోవడం లేదన్నారు బొత్స. ఒకవేళ టీడీపీ పోటీ చేస్తే అది దుశ్చర్య అవుతుందన్న బొత్స. మరోవైపు నామినేషన్ గడువు నేటితో ముగియడంతో టీడీపీ అభ్యర్థిపై ఉత్కంఠ నెలకొంది. కాపు సామాజిక వర్గానికి చెందిన నేత బైర దిలీప్ పేరు దాదాపు ఖరారైందని టాక్ అయితే వినిపించింది. ఏదేమైనప్పటికీ ఈరోజు గెలుపు ఎవరి వారిస్తుంది, ఏ రకంగా గెలుపు ఉంటుంది, గెలిచినాక వైసీపీ ఏ రకంగా ప్రజల్లో ఇదంతా ప్రొజెక్ట్ చేసుకుంటుంది అనేది కూడా ఒక పాయింటే అవుతుంది. కూటమి నేతలు ఏదో రాబోయే ప్రతి ఎన్నికల్లో కానీ రాబోయే కాలంలో కానీ ప్రజల్లో వీళ్ళ విశ్వసనీయతను కాపాడుకునే ప్రయత్నం ఇప్పటికీ చేయడం లేదు. ప్రజల్లో వాళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నం కూడా అడుగులు వేయడం లేదు. తల్లికి వందనం ఇస్తానన్నారు, వందనం లేదు, ఇప్పటిదాకా ఏమీ లేదు. కేవలం పెన్షన్లు ఒక నెల ఇచ్చారు, ఇంకో నెల చాలా ఇబ్బందితో ఇచ్చారు. 2 నెలలు గడుస్తుంది. ఇక మూడో నెల పెన్షన్ వచ్చేసరికి ఏ రకంగా పరిస్థితులు ఉంటాయన్నది చెప్పలేదు. ఇచ్చిన ఏ సూపర్ 6 హామీలో అమలు చేసే పరిస్థితుల్లో లేమని, సూపర్ 6 చూస్తుంటేనే భయమేస్తుందని, సూపర్ 6ను ఎలా ఇయ్యాలో అర్థం కావడం లేదని తలలు పట్టుకుంటున్నారు. ఓ దిక్కు Chandrababu Naidu, మరోవైపు pawankalyan. అంటే హామీల వర్షం కురిపించి ఈరోజు హామీలు ఇచ్చే పరిస్థితి లేదని ఉంటున్న వాళ్ళు విలువలతో విశ్వసనీయతతో ఉన్న వాళ్ళ, ఏ డబ్బు లేదయ్యా నేను డబ్బు అయితే ఇయ్యలేను, డబ్బు తెచ్చేదానికి స్కోప్ లేదు కాబట్టి అప్పులు చేసి ఆస్తులు ఇచ్చి ఇవ్వడం అన్నది కరెక్ట్ కాదు, నేను డబ్బులు ఇవ్వలేను, ఉన్న సంక్షేమాన్ని కొనసాగింపు చేస్తాను అన్న గతంలో అన్న జగన్మోహన్ రెడ్డి గారు విలువలతో విశ్వసనీయతతో ఉన్నారు అనేది ప్రజానికం గ్రహిస్తూనే ఉంది. ప్రతి అడుగులో ప్రజలకు చూస్తూనే ఉన్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఇవాల్టితో మరో సంచలన గెలుపు అని చెప్పవచ్చు విశాఖపట్నానికి. చూద్దాం స్థానిక సంస్థల ఎన్నికల గెలుపు తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్నది.